హలో అండి, welcome to me Ramalakshmi అండి. ఇదిగో మనం వంకాయతో బిర్యానీ అండి. ఈరోజు మంచి టేస్టీగా సింపుల్గా అయిపోయే బిర్యానీ ఒకసారి మనం ఎలా చేయాలో చూద్దామండి. హాఫ్ కిలో వంకాయలు తీసుకున్నానండి. ఒక హాఫ్ కిలో బాస్మతి రైస్ తీసుకున్నానండి. సింపుల్ బాగా నీట్గా కడిగి నీళ్ళు పక్కన పెట్టేశానండి. ఇక రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం చెక్క మగ్గ, ఆడ నుంచి పచ్చి ఎండు కొబ్బరి, రెండు యాలకులు తీసుకొని పది జీడిపప్పులు తీసుకొని బాగా లైట్గా వేయించుకోవాలండి. అది చూడండి, ఇది చెక్క మగ్గలు, ఏలక్కాయ ఇవన్నీ. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నువ్వులు యాడ్ చేసుకోవాలండి దాంట్లో. ఫస్ట్లోనే వేస్తే ఇక మాడిపోతాయి అని చెప్పేసి ఆఫ్ అయ్యాక వేస్తున్నాను అండి. అది రెండు స్పూన్లు నువ్వులు తీసుకొని బాగా దోరలుగా వేయించేసుకొని మెత్తగా మిక్సీ వేసి పెట్టుకోవాలండి. అది వేగినాయి. మనం ఇప్పుడు మసాలాలన్నీ మిక్సీకి వేసుకోవాలండి. ఇక వంకాయలు నీట్గా కడిగి పక్కన పెట్టేసుకుని ఉన్నామండి. అది అలా కోసుకోవాలి. వంకాయ నాలుగు నాలుగు సిలికలుగా కోసేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలండి. చికెను మటన్ అలాంటిది ఎప్పుడు మనం నార్మల్గా చేసుకునేదే కదా. ఒకసారి వంకాయతో ఎట్టుంటుందో టేస్ట్ అని చేశాను, భలే బాగుందండి. ఇదిగోండి, ఒక నాలుగు స్పూన్లు నూనె తీసుకొని ఆ నూనెలో వంకాయలు పెట్టేసుకుంటున్నాను. ఆ తొడియాల దగ్గర కొంచెం దోడి మనం కానీ నూనెలో ఏం చేస్తే సిమ్లో పెట్టేసి బాగా మెత్తపడిపోతాయండి తొడియాల దగ్గర. కూర మామూలుగా మళ్ళీ మన మసాలాల్లోకి బాగా ఉప్పు కారం మసాలాలు అన్నీ బాగా పట్టేస్తాయి. ఒకసారి తిప్పేసుకోవాలండి. ఒక పక్కనే ఎక్కువ ఉంటే మాడిపోద్దని తిప్పుతున్నాను. అదిగండి వేగిపోయింది. ఆ తొడియాల దగ్గర వరకు మెత్తబడ్డాయండి. అవి చాలు మనకు మనకు తర్వాత కూరలో వేగిపోద్ది అంత కాయంత మసాలాల గుజ్జులో బాగా ఉడికిపోద్ది. చూడండి వేగిపోయింది. ఇప్పుడు మనము తిరగమాత పెట్టుకోవాలండి.
తిరగమాత గింజలు వేసుకొని రెండు బిర్యానీ ఆకులు, దాంట్లో కూడా కొంచెం చెక్క మగ్గ వేసానండి. అవి ఉల్లిపాయలు వేసి రెండు మూడు ప మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. కొంచెం కారంగా ఉండి అందుకని మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కోసి వేసాను. రెండు టమాటాలు కోసి దాంట్లో వేసుకున్నామండి మనము. ఇప్పుడు దానికి రెండు స్పూన్లు మనకు తగినంత, ఎవరికి ఎంత కావాలో అంత అండి. నేను రెండు స్పూన్లు వేసాను ఉప్పు. అది ఒక పసుపు అండి, ఒక హాఫ్ స్పూన్ దాకా. తర్వాత కూడా సరిపోదని కొంచెం వేసాను. ఒక హాఫ్ స్పూన్ మాత్రం కారం అండి. చూడండి, మసాలాల్లో ఉంటుంది కాబట్టి మనం పచ్చిమిరపకాయలు మూడు వేసాము, ఒక హాఫ్ స్పూన్ కారం అయితే మనకి ఎల్లవైపోద్ది. అది అన్నం పలుకుబారుగా వంచేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను, వడేసి పెట్టాను అన్నము. మన గ్రేవీ కూర టమోటా కూడా అవన్నీ మసాలాలు బాగా ఉడికిపోయినాయండి. అది మనం మిక్సీకి పెట్టుకున్న మసాలా గుజ్జు బాగా మెత్తగా వేసి వేసుకోవాలండి. వేస్తేనే బాగుండేది మనకు. వంకాయలు అన్నిట్లు బాగా ఉడికిపోద్ది కదా. అదిగో వంకాయలు అట్లా పెట్టుకోవాలి, చుట్టూ రౌండ్గా వేసేసుకోవాలండి. భలే టేస్ట్ ఉంది వంకాయలు అండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ నిమ్మకాయ పిండాలండి. నేను అది చూపించలేకపోయినాను వేసేటప్పుడు. ఒక స్పూన్ అయితే సరిపోద్ది అల్లం వెల్లుల్లి పేస్టు. ఒక హాఫ్ దెబ్బ నిమ్మ దెబ్బ పిండితే మనకు ఆ టమోటాలలో ఉండే పులుపు, మనం వేసిన ఒక హాఫ్ నిమ్మకాయ అదంతా సరిపోద్ది. ఆ వంకాయల్లో బాగా లాగేసుకుంటుంది, మనం తింటుంటే మంచి టేస్ట్ ఉంటుంది అన్నంలో కూడా. అది చూడండి అయిపోయింది గ్రేవీ బాగా, వంకాయలు కూడా దాంట్లో ఉడికిపోయినాయండి. చూడండి సన్న సెగను పెట్టినాను కాబట్టి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఆ అన్నం ఒక పక్కన పెట్టుకోవాలన్నా అన్నం అంతా పోసేసుకొని బాగా అట్టనుకొని కొన్ని ఉల్లిపాయలు వేయకండి సన్నగా వేయించి పెట్టుకున్నాను ఎర్రగా, అవి వేసి నేను నెయ్యిలో వేయించానండి. ఇప్పుడు అవన్నీ వేసి ఆ కొరవ నెయ్యి కూడా దాని మీద వేసేసానండి. అది కొత్తిమీర మనం ఎంత కావాలనుకున్నంత కొత్తిమీర వేసేసి మనం ఒక మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అట్టు ఉంచేస్తే బాగా ఆవిరుకుంటుందండి అన్నం అదంతా కూడా. అది చూడండి అప్పుడు అట్టు వచ్చింది అన్నం, అది మసాలాలు ఎంతో టేస్ట్గా ఉందండి. ఒక ముద్ద తిన్నాను కూడా నేను, వంకాయ దించుకోకపోతే భలే కాలుతుంది ఎందుకంటే చూడండి వంకాయలు ఆ గ్రేవీ ఆ అన్నం భలే బాగుందండి. చూడండి మీరు కూడా నచ్చితే ఇలాగా అట్లాగే చేసుకోండి.